ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫస్ట్ మనం చేయవలసిన పని ఏంది, యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కరికి మన సబ్స్క్రైబర్స్ కి ప్రతి ఒక్కరికి మీరు చెప్పవలసిన విషయం ఏంటంటే, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు బెల్ ఐకాన్ ని క్లిక్ చేయట్లే. దానివల్ల మనకి వ్యూస్ తగ్గిపోవటము, మనం చేసే వీడియో ప్రతి ఒక్కటి మన ఆడియన్స్ కి షేర్ అవ్వదు. ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరు బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ ని ఆన్ లో పెట్టుకోవాలి. దానివల్ల మన వాళ్ళు చేసే ప్రతి వీడియో మనకి షేర్ అవుతుంది, మన ఆడియన్స్ అందరికీ వెళ్తుంది. కాబట్టి మీరు ఫస్ట్ చేయవలసిన పని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ ఆన్ లో పెట్టుకోవాలి. సెకండ్ టిప్ టిప్ వచ్చేసి మనం చేయాల్సిన పని ఏంటంటే లైవ్ వాచ్ అవర్స్ కోసం మనం పడే కష్టము. డైలీ అంటే weekly two times long videos పెట్టాలి. అలాగే డైలీ మీ ఓపికని బట్టి లైవ్ ని, మీ ఓపిక అంటే స్టార్టింగ్ లో టూ అవర్స్ కంప్లీట్ చేయాలి. ఇంకా ఇంట్రెస్ట్ ఉండి ఓపిక ఉండే కొద్దీ డైలీ టూ ఫోర్ అవర్స్ కానీ టూ అవర్స్ కానీ ఉదయము సాయంత్రము డైలీ లైవ్ చేయాలి. థర్డ్ టిప్ వచ్చేసబ్బా, యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి వైటీ స్టూడియో యాప్ గురించి తెలిసే ఉంటుంది. చాలా మంది వాచ్ అవర్స్ తగ్గిపోతున్నాయి, వ్యూస్ తగ్గిపోతున్నాయి అని భయపడుతుంటారు. దానికి మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి వైటీ స్టూడియో యాప్ తెలుసు కాబట్టి వైటీ స్టూడియో యాప్ ఓపెన్ చేసి కింద డౌన్ లో ఉంటుంది కదా ఎర్న్ అనే ఆప్షన్, అందులో మనకి టోటల్ వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ కంప్లీట్ గా కనిపిస్తుంది. సో దాని ద్వారాగా మనకి వచ్చే మనం చేసే దాన్ని బట్టి వ్యూస్ వస్తుంటాయి. సో టోటల్ మొత్తం దాంట్లో ఎర్న్లోనే మనం వాచ్ అవర్స్ చూసుకోవచ్చు కాబట్టి దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. టోటల్ మీరు ఎంత చేసినా కూడా దాంట్లో కనిపిస్తుంది వాచ్ అవర్స్ అనేది. మీరు చేసే దాన్ని బట్టి మీ ఓపికని బట్టి వాచ్ అవర్స్ అనేది మనకి కంప్లీట్ గా కనిపిస్తుంది కాబట్టి మీరు దాని గురించి టెన్షన్ పడద్దు, అసలు భయపడాల్సిన అవసరమే లేదు. హలో హాయ్ అండి, welcome back to me వైఆర్ జాను. హాయ్ అండి, hi, happy Sunday all of you my subscribers. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎల్లప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు సండే కాబట్టి ఒక లాంగ్ వీడియో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటనుకుంటున్నారా? సో మన ఛానల్ అయితే షార్ట్ మినీ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిందండి. త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయింది. సో ఇదంతా సపోర్ట్ మీ వల్లనే. Thank you, thank you so much all of my subscribers. Thank you ప్రతి ఒక్కరికి, thank you so much అండి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. సో కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉన్నా చెయ్యలేక కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మాకు అంత తెలియదు, మాకు తెలిసినంతలో మేము పడ్డ కష్టంలో మనకి ఏమేమి కావాలో అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఈ లాంగ్ వీడియోని పూర్తిగా చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఓకేనా? ఇక నేను లైవ్ చేసిన ప్రతి ఒక్క లైవ్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు లైవ్ ఎందుకు చేస్తున్నారు, లైవ్ చేయాల్సిన అవసరం ఏంటి అని అడిగారు. సో నేను చెప్పిన సమాధానం మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను. సో ప్రతి ఒక్కరు ఏంటంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మనం పోస్ట్ చేసే ప్రతి ఒక్క లాంగ్ వీడియో రీచ్ అవ్వదు. సో దానికి ఆప్షన్ గా మనం ఏం చేయాలి, వాచెస్ కంప్లీట్ అవ్వాలంటే లైవ్ చేయాలి. లైవ్ చేసిన ప్రతిసారి ప్రతి ఒక్కరికి కూడా మనం లైవ్ చేస్తేనే సబ్స్క్రైబర్స్ వస్తారు, వాచ్ అవర్స్ కౌంట్ అవుతుంది. కాబట్టి దానికి ఆప్షన్ గా మనం లైవ్ చేస్తాము. స్టార్టింగ్ లోనే లాంగ్ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఎవరికి రీచ్ అవ్వవు కదా, సో దానికోసం దాని ఆప్షన్ కోసము మనం లైవ్. ఇది ఫోర్త్ టిప్ అబ్బా. యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు చాలా మంది అంటే మనీ లేక కొంచెం ఇన్వెస్ట్ చేయాలి కదా, మనీ లేకనో ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకనో ఆగిపోతారు. దానికి మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. మెయిన్ యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి కావాల్సింది చిన్న మైక్ ఉన్నంతలో, మీకు ఉన్నంతలో చిన్న మైక్ అయితే మెయిన్ ఇంపార్టెంట్, మైక్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వచ్చేసి లైటింగ్ కోసం అయితే రింగ్ లైట్ అయితే తీసుకోవాలి అబ్బాయి. ఇలా పెద్దది స్టాండింగ్ లో మనకి ఇది అమెజాన్ లో అవైలబుల్ ఉంటుంది, మీకున్న బడ్జెట్ లో తీసుకోవచ్చు. చిన్న టిప్ అబ్బా నా నుంచి. సో లైవ్ చేసే ప్రతి ఒక్కరు ఫేస్ చూపిస్తేనే లైవ్ చేయండి. ఇమేజెస్ పెట్టి బ్యాక్ సైడ్ పెట్టి కెమెరా అలా అస్సలు మీరు చేయొద్దు. మీరు వర్క్ చేసుకుంటూ అసలు లైవ్ అస్సలు చేయొద్దు. లైవ్ లో ఇంకోటి చిన్నపిల్లలు అస్సలు కనిపించొద్దు, అలాగే సాంగ్స్ కూడా వినిపించొద్దు. ఇలా వినిపించడం వల్ల మానిటైజేషన్ మీరు అసలు అవైలబులే కాదు, అసలు అవ్వని కూడా అవ్వదు. మీరు ఎంత కష్టపడ్డా లాస్ట్ వచ్చేసరికి వేస్ట్ అయిపోతుంది ఇదంతా. సో మెయిన్ ఇవి అయితే పిల్లలు అసలు రాకూడదు, సాంగ్స్ వినిపించకూడదు, ఫేస్ చూపిస్తేనే, ఆల్మోస్ట్ ఫేస్ చూపిస్తేనే లైవ్ చేయండి, ఓకేనా? యూట్యూబ్ చేయాలన్న ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే first family support. Family support తీసుకున్న తర్వాతనే యూట్యూబ్ స్టార్ట్ చేయండి. యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు ప్రతి ఒక్క ఒక్కటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వన్ ఇయర్ మనకు టైము. వన్ ఇయర్ లో సక్సెస్ అవ్వాలి, బయటపడాలి. వన్ ఇయర్ టైం పెట్టుకొని ఆ వన్ ఇయర్ లో ఎంత పడాలో అంత పడండి, అంత కష్టపడండి, మీరు కంపల్సరీగా సక్సెస్ అవుతారు. ఇంకోటి మీకు ఎనీ ఇంట్రెస్ట్, ఎనీ టాపిక్, ఏది ఇంట్రెస్ట్ ఉన్నా అదే టాపిక్ మీద మీరు కంటెంట్ క్రియేట్ చేసుకొని స్టార్ట్ చేయొచ్చు. అలాగే బ్యాడ్ కామెంట్స్ కంపల్సరీగా వస్తాయి అబ్బా. సోషల్ మీడియా అంటే ఎలా ఉంటుందో తెలిసే ఉంటుంది. అలా తెలిసినప్పుడు ప్రతి ఒక్కరికి బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, ఒక్కటి కూడా మరి పట్టించుకోవద్దు. ఏది ఎవ్వరు మీరంటే వాళ్ళకి తెలుసు, మీరంటే మీకు తెలుసు, మీ ఫ్యామిలీకి తెలుసు. మీరంటే మీకు తెలిసినప్పుడే మనం ఎంత కష్టపడి బయటకు వెళ్తామో మన సమాజానికి కూడా తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరు సమాజానికి ఉపయోగపడే టాపిక్ కానీ మీకు ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్ కానీ క్రియేట్ చేసుకొని ప్రతి ఒక్కరు ఛానల్ రన్ చేయండి. హ్యాపీగా వన్ ఇయర్ లో సక్సెస్ అవ్వండి. చెయ్యాలి, నేను చెయ్యాలి చెయ్యాలని అలాగే ఉండకండి, కంపల్సరీ స్టార్ట్ చేయండి ఫ్యామిలీ సపోర్ట్ తీసుకొని, ఓకేనా? ఓకేనబ్బా, ఇప్పటి వరకు ఏమన్నా తెలిసి తెలియక ఏమన్నా తప్పు మాట్లాడుంటే క్షమించండి అబ్బా. నా సైడ్ నుంచి నేను యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తున్నాను. నేను నా నా హస్బెండ్ సపోర్ట్ అయితే నాకు చాలా బాగుంది. సో నా హస్బెండ్ సహాయంతో నేనైతే ఛానల్ రన్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు ఈ వీడియో పూర్తిగా చూసి నాకు తెలిసినంత వరకు అయితే టిప్స్ మీతో షేర్ చేసుకున్నాను. ప్రతి ఒక్కటి మీకు చెప్పాను అనుకుంటున్నాను. సో ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నా తరపు నుంచి నన్ను క్షమించండి. అలాగే మీరు చేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఛానల్ చేసి సబ్స్క్రైబ్ చే ప్రతి ఒక్కరు వీడియోస్. ఓకేనబ్బా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాయ్.